Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు నా దవనం seeds గురించి మాట్లాడుకుందాము. దవనం seeds మీలో ఎవరైనా ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? నేను ఇంతకుముందు అయితే ఎప్పుడు చూడలేదు కానండి, మన చెట్టుకి seeds వచ్చినాయండి. ఇవి మొన్న ఈ మధ్య పెట్టాను చెట్టు, అది పూత పూసి ఆ పూలు ఎండిపోతున్నాయి అన్నమాట. సరే చూద్దాము అసలు అవి ఉన్నాయా seeds లేదా అని నేను అవి తీసి చూశానమాట. అవి ఒలిసి చూస్తే అడుగున బ్లాక్ బ్లాక్గా ఉన్నాయన్నమాట seeds. అవి వేస్తే మటుకు మనకి చెట్లు వస్తాయి అని విన్నానండి. ఈ దవనం ఫ్రెండ్స్ మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఈ దవనం రెమ్మలు మనము చిన్న చిన్న కట్ చేసుకొని మన పూలల్లో వేసుకుని మధ్యలో కదమమాలలాగా కనకాంబరాలు, మల్లెపూలు ఇవి ఇట్లా వేసుకుని కట్టుకోవచ్చండి. అదే కాకుండా ఇంకా దేవుడికి పూజలో కూడా ఉపయోగించవచ్చు అనమాట. ఇవేంటంటే మనము ఎల్లకాలం మొక్క పెట్టేసిన తర్వాత ఎల్లకాలం ఆ చెట్టుని మనతో ఉంచేసుకుందాం అనుకుంటాం, కానీ ఇది సీజనల్లేనండి. కొద్ది రోజులే బ్రతికి ఉంటుందన్నమాట, 3-4 నెలలే ఉంటుంది. ఆ తర్వాత చచ్చిపోతుంది అనమాట. ఆ చచ్చిపోయే ముందు దానికి లైఫ్ సైకిల్ అయిపోయే ముందు seeds వచ్చేస్తాయి. ఆ seeds వచ్చిన తర్వాత అది చచ్చిపోతుంది అనమాట. ఆ seeds మనం కలెక్ట్ చేసుకుని అట్టి పెట్టుకుని మనం వచ్చే సంవత్సరాన్ని మళ్ళీ నెక్స్ట్ సీజన్కి వేసుకుని మొక్కలు రెడీ చేసుకోవాలి. ఎప్పుడు అంతేనండి. ఇవి కొమ్మలు కూడా బ్రతుకుతాయండి మనకి. ఇంకా ఎక్కువ ఎక్కువ మొక్కలు తయారు చేసుకోవాలనుకుంటే ఆ కొమ్మలతో కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళు వేసి తోటలు పెంచడం అనేది నేను యూట్యూబ్లో వేరే వీడియోస్ చూశానన్నమాట. అవి ఎలా ఉంటాయో ఏంటో చూద్దాం ఈరోజు. మీరు ఒక ఐడియా కోసం అని చెప్పేసి వాటిని చూడండి. మీరు కనుక పెట్టుకుంటే ఆ చెట్లకి seeds వస్తే కనుక అవి ఎలా ఉంటాయో ఒక ఐడియా ఉంటే మనకి మంచిది కదా. అవి కలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే రేపు వర్షాకాలం మనము వేసి చూసుకోవచ్చు. నేను కూడా వేస్తానండి, వస్తే కనుక నేను మీకు వీడియో పెట్టి చూపిస్తాను కాబట్టి, వీడియో పెడతాను కాబట్టి దాన్ని బట్టి మీరు కూడా వేసుకోవచ్చు. అవి ఎలా ఉన్నాయంటే అచ్చం పిటూనియా seeds ఉంటాయి చూడండి, చాలా చిన్న చిన్నగా కంటికి కనిపించినట్టుగా ఉన్నాయండి. అలాగే ఉన్నాయి ఇవి కూడా. ఇదిగోండి, ఇది దవనం మొక్క. ఆ మొక్కకి ఈ విత్తనాలు గుత్తులు వచ్చేసినాయండి, పూలు. ఆ పూలు ఎండిపోయిన తర్వాత అవే మనకి ఆ పువ్వు ఒలిస్తేనండి ఇట్లా కొంచెం చేతితో నలిపితే పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. అవన్నీ విడిపోతాయి, పెటల్స్ అన్నీ రెక్కలన్నీ విడిపోయిన తర్వాత అడుగున మనకి కొంచెం థిక్ కలర్లో దగ్గర దగ్గర బ్లాక్ కలర్లో seeds ఉంటాయండి. చాలా నలకలుగా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట.
చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారండి ఎంత నలకలుగా ఉన్నాయో. ఆ వైట్గా కనబడుతున్నాయి చూసారా, అవి seeds కాదండి, థిక్ కలర్లో ఉన్నాయి చూసారా, బ్లాక్ కలర్లో, అవి seeds అన్నమాట. అచ్చం పిటూనియా పువ్వులు ఉంటాయి చూడండి, దానికి వస్తే seeds అలా ఉన్నాయి అన్నమాట. చాలా చిన్న చిన్నవి అనమాట, అసలు గాలికి ఎగిరిపోతున్నాయి అవండి. నేను ఇప్పుడు ప్లేట్లో వేసి చూపిస్తాను. ఈ వైట్ వైట్ ఇవన్నీ తీసేసి మనకి అవి ఒక పువ్వుకి ఎన్ని కలెక్ట్ అయినాయో చూద్దాము. ఇంతకుముందు కూడా ఒక పువ్వు రెండు పువ్వులు కలెక్ట్ చేశానండి నేను, కవర్లో వేశాను. అవి కూడా మీకు చూపిస్తాను. ఈ మూడు పూలు కలెక్ట్ చేసి ఎన్ని వచ్చినాయో ఏంటో చూద్దరు కానీ, అసలు ఎలా ఉన్నాయో చూద్దరు కానీ మీరు దగ్గరికి చూపిస్తాను తర్వాత. రేపు వర్షాకాలం ఇవి వేసుకునండి, మనము చూద్దాం అసలు వస్తాయా రావా అని. ఫార్మర్స్ వేస్తే మరి వస్తాయి, మనం వేస్తే వస్తాయో లేదో చూద్దాము. అలాగే మరువం seeds కూడా ఉన్నాయని తెలుసండి, విత్తనాలు వేస్తే వస్తాయని తెలుసు. నేనైతే మరి చూడలేదు ఎప్పుడు కలెక్ట్ చేసి, అవి కూడా చూద్దాము తర్వాత. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇందులో వైట్ వైట్గా ఉన్నాయి ఎక్కువ ఉన్నాయండి. అవన్నీ తీసేసి చూపిస్తాను మీకు. వైట్ వైట్గా ఉన్నాయన్నీ పెటల్స్ అండి, పువ్వు పెటల్స్ అన్నమాట. ఈ చెత్త అంతా ఏరేసేస్తేనండి, ఇట్లా ఏరేసుకుంటే కింద చిన్న చిన్నగా కనిపించి కనిపించకపోవటంగా ఉంటాయి అన్నమాట అవి. ఇదిగోండి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, అసలు పిటూనియా seeds లానే ఉన్నాయండి అచ్చం ఇవి. ఇవండి చూసారా ఎలా ఉన్నాయో, దగ్గర దగ్గర పెట్టి చూపిస్తున్నాను. చాలా చిన్న చిన్నగా పొడవుగా అండి, ఊరికే ఇలా చిన్నగా గీత గీసినట్టుగా, ఇంకా పెన్నుతో మనం గీత గీస్తే కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది, అది ఇంకా చిన్నగా ఉన్నాయి అన్నమాట. అలా ఉన్నాయండి ఇవి. లోపల కవర్లో ఉన్నాయి అండి. ఇవి కూడా తీసి నేను దీంట్లో వేసి చూపిస్తాను. ఇందులో కూడా చెత్త ఎక్కువ ఉంది seeds కంటే కూడాను. అవన్నీ శుభ్రం చేసి seeds మాత్రం ఆ సీడ్స్తో కలిపి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, అవి కూడా వేసానండి. చెత్త అంతా ఏరేసిన తర్వాత చూసారా, కొంచెం ఫ్యాన్ గాలి వేస్తే, ఫ్యాన్ గాలి అవసరం లేదండి అసలు, మనకి మామూలు గాలి వచ్చినా ఎగిరి కొట్టుకుపోయేటట్టు ఉన్నాయి అవి. ఇవండి ఇలా ఉన్నాయి, కొంచెం పొడవు పొడవుగా సన్నగా చూసారుగా. ఇది ఒక ఐడియా కోసం మీకు నేను చూపిస్తున్నాను. మీరు కూడా కలెక్ట్ చేసుకొని జిప్లాక్ కవర్లో వేసుకుని పెట్టుకోండి. రేపు వర్షాకాలం మనం వేసుకుని మొక్కలు రెడీ చేసుకోవచ్చు. ఒకవేళ నేను వస్తుంటే కనుక, మొక్కలు వస్తుంటే కనుక నేను మీకు వీడియో తీసి పెడతానన్నాను కదా, పెడతానండి తప్పకుండా. ఇప్పుడు మీరు కూడా వేయటం స్టార్ట్ చేయొచ్చు. నేను ఇవి ఏం చేస్తానంటే ఇంకా మళ్ళీ ఆ పద్మ పూలు ఉన్నాయి కదండి ఆ దవనానికి, అవి కూడా కలెక్ట్ చేసి నేను seeds తీసి పెడతాను. అందులో కొన్ని మనకి మొక్కలుగా తయారైనా మనకి సరిపోతుంది కదా, కొన్ని వచ్చినా మనకి బాగుంటుంది, అట్లా తీసి పెడతాను అన్నమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.